పెట్టడానికే చట్టం ఉందని చెప్పి గౌరవించే రాజ్యాంగం ద్వారా గౌరవించబడినటువంటి చట్టం మీద పోలీసులపై హెచ్చా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులని పోలీసు వారు పోలీసు వారు భయం చెప్పే పంతులో నాలుగు నాలుగు డబ్బలు కొడితే ఆ కొట్టినటువంటి వ్యక్తులు ఒక మానవ మృగాలు మానవ మృగాలు రౌడీ షీటల్ ఒక్కొక్కరికి పది కేసులు ఉన్నటువంటి వ్యక్తులు మటరకేస్తుంది కంసాయి వ్యక్తుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి కూర్చొని వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గు ఉందా అనుకుంటున్నాం ఉందా అసలు ఆ మాట్ అంటానికి కూడా బాధ ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మా గౌరవం రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం అంతా సేదరించుకుంటుందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరి నూతక రవికిరణ్ ఇదే తరాలి ప్రాంతంలో నూతక రవికిరైన మాది కులాలు చెందినటువంటి వ్యక్తిని అతి దారుణంగా అతి దారుణంగా ముక్కల ముక్కలుగా నరికి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై తారీఖున సముద్రాల పవన్ కుమార్ అలియాస్ రడ్డు అనే రౌడీ చీటర్లు రౌడీ చీటర్లు అంతా అత్యంత దారుణంగా గురువులకి చంపించవాన్ని కూడా దొరకని పరిస్థితులు చేస్తే ఆ రౌడీ చీటర్ని ఆ రోజు ఖండించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆ ముత్తాయిలకే సపోర్ట్ చేసినటువంటి అప్పటి ఎమ్మెల్యే అన్న కోసం ఆ ముత్తాయిలు సపోర్ట్ చేసినటువంటి అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మరి రాష్ట్ర మంత్రివర్యులు మరి మేరుగు నాగార్జున గారు మీరు పిలిస్తే ఈరోజు రౌడీ చెట్టుల పరామర్శించడానికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు దళితులు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా బుద్ధి చెప్పారో రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా బుద్ధి చెప్పారో మళ్ళీ రాను ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే సమాజానికి ఒక విద్య జాగ్రత్త చాత సమాజంలో ఉండే ఒకలారా దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి ఏఎస్ఎన్ కాలేజీలో చెప్తున్నటువంటి పాఠాలు మెయిన్ చెప్తున్నటువంటి పాఠాలు గంజాయి ఏ విధంగా సేవించాలి గంజాయి ఏ విధంగా అమ్మాలి బట్టలు ఏ విధంగా చేయాలి బట్టలు ఏ విధంగా తప్పుకోవాలి ఇలాంటి క్లాసులు ప్రత్యేకంగా అన్నాపత్రి చూపునారు గారే పెట్టిస్తున్నారు చేపిస్తున్నారు దయచేసి ఈ కేసులు ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి వీరికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతాం ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వెంటనే తాద ప్రాంతం నుంచి వెళ్ళకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తాం ఖచ్చితంగా శివకుమార్ని శివకుమార్ని ఆ మేరుగు నాగార్జుని కొద్దాయిల్గా రోడ్డు మీద గీత గేసి నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కబడ్డార్ గోబ్యాక్ లేకపోతే నీకు బుద్ధి చెబుతాం ఉద్యమాల ద్వారా బుద్ధి చెబుతామని తెలియజేస్తూ ఇస్తా ఉన్నాను